ఇప్పుడు హాఫ్ ప్లేటూన్తో తిరుగుతున్నారు.
హ్మ్.
అంటే వీళ్ళు ఎక్కువ మంది జనం ఉంటే గిరిజనుల దృష్టిలో, ప్రజల దృష్టిలో, ఇదివరకు ఏంటంటే ప్రజల దృష్టిలో పడినా చెప్పరు, పోలీసులకి ఇంటిమేట్ చేయరు, ప్లస్ పోలీసులు అడిగినా కూడా మాకు తెలియదు అంటారు ఇదివరకటి రోజులు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు అట్లా కాదు, గిరిజనులు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారు, వ్యాపారస్తులు ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారు వీళ్ళ గురించి.
హ్మ్.
వీళ్ళకి ఇదివరకు ఉన్న సేఫ్టీ సెక్యూరిటీ లేదు. వీళ్ళంటే భయం అన్నా ఉండేది, భక్తి అన్నా ఉండేది.
హ్మ్.
ఇప్పుడు అట్లాంటిది లేదు.
హ్మ్.
కాబట్టి వీళ్ళు అతి పరిమితంగా తీసుకెళ్తున్నారు. ఇది రెండు కోణాలు ఉండాలి. ఒకటి, అటు పోవడానికి రెడీ అయ్యి ఆ సందర్భంలో ఈ కొరియర్ ద్వారా పట్టుకున్నాడు అన్నది ఒక కాన్సెప్ట్.
హ్మ్. హ్మ్.
రెండోది వచ్చేటప్పటికి వీళ్ళని ముందు ఇక్కడికి పంపించేసేటప్పటికి వీళ్ళకి సంబంధించి అక్కడ ఆ ఏరియాలో అంటే సాధారణంగా మన ఛత్తీస్గఢ్ ఇట్లా నుంచి వచ్చినటువంటి వాళ్ళు ఓ రూములు తీసుకుని ఉండరు, రోడ్డు పక్కన పాకలు, షెడ్లు ఇట్లాంటి వాటిట్లో ఉంటారు.
హ్మ్. హ్మ్.
అలా కాకుండా ఒక బిల్డింగ్లో ఉంటున్నారు అన్నప్పుడు అనుమానం ఉంటుంది.
అవును. హ్మ్.
ఇది ఎంత సింపుల్గా ఉంటుందంటే మన మనకి అంటే మన అబ్జర్వేషన్, చుట్టూ ఉండే అబ్జర్వేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది.
హ్మ్. అవును. హ్మ్.
నేను ఇదివరకు సిటీ కేబుల్ పనిచేసే రోజుల్లో ఈ అప్పుడు ఈ ఇది చేసేవాళ్ళం, డివిజన్ డివిజన్ ఒక్కొక్క డివిజన్ మీదన ఒక్కొక్క స్టోరీ, ఆ డివిజన్లో ఉన్న సమస్యలన్నీ పబ్లిక్తో మాట్లాడించి విజువలైజ్ చేసి ఆ తర్వాత డివిజన్ కార్పొరేటర్తో ఇంటర్వ్యూ తీసుకోవడం, దాని మీదన అట్లాగా టోటల్ సిటీ అంతా కవర్ చేసే కార్యక్రమం పెట్టుకున్నాం.
హ్మ్. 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 హ్మ్.